Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నైట్ పెద్దలకు పళ్ళెం వేసిన తర్వాత బయటికి వెళ్ళేసాం కదండి, సాంబ్రాణి పొగేసి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పళ్ళాలలో ఉండేది కొంచెం కొంచెం తీసి అక్కడ పెట్టేశామండి. మా వారు పెట్టేశారు. అక్కడ పెట్టేసిన తర్వాత అక్కడ తీర్థం ఇచ్చేసారనమాట. తర్వాత ఇంకా మాకు కూడా తీర్థం ఇచ్చేస్తున్నాడు. ఫస్ట్ మా అత్తకి ఇచ్చేసాడు తీర్థము. ఇక్కడ అట్లా తీర్థం తీసుకోవాలండి. తర్వాత మా అబ్బాయి, తర్వాత మా పాప, అట్లా అందరం తీర్థం తీసుకున్నాము. నేను మా వారు అట్లా తీసుకున్నాం తీర్థము. అందరం తీర్థం తీసుకున్నాక అక్కడ బొరుగులు పెట్టాం కదండి, పంచకజ్జాయం, అవి మంచికి ప్రసాదం మాదిరిగా తీసుకొని తినేసామండి. తీసుకొని తిన్నాక అక్కడ పళ్ళాలు పెట్టారు కదండి విస్తర్లలో, అవి పళ్ళాలు అనమాట. వాటిని ఇంకా అంతా మొత్తం కలిపేసేయాలి. అవన్నీ కలిపేసి ప్రసాదం మాదిరిగా అవి కూడా స్వీకరించేసేయాల. ఇక్కడ మీ జేజి తీర్థం, మీ మునిజేజి తీర్థం, మీ మునెబ్బ తీర్థం అని ఇట్లా పేర్లు చెప్పి అందరికీ తీర్థం పోస్తున్నారండి. ఇక్కడ నాకు పోసేశారు. ఇక్కడ పంచకజ్జాయం అనమాట. బొరుగులు, పప్పులు, బెల్లం అన్నీ కలిపాం కదండి, అవన్నీ ప్రసాదంగా ఇస్తున్నాడు. అవి తింటున్నాము అందరము. మా పిల్లలు అక్కడ పెట్టిన స్వీట్లు ఎత్తుకొచ్చుకొని బాదుషా, మైసూర్ పావు ఇద్దరు ఎత్తుకొచ్చుకొని తింటున్నారండి. నామాలు దిద్దుకొని ఎట్టున్నారో చూడండి. చూడండి, అక్కడ అన్నీ స్వీట్లు ఎత్తుకొచ్చుకుంటున్నారు. దాని తర్వాత ఇక్కడ పళ్ళాలు వేసి పెట్టాం కదండి, వాటిల్లో అన్నీ ఇంకా కలిపేసేసాడనమాట. అన్నము, జొన్న రొట్టె, మటను అవన్నీ ఏమేమి పెట్టింటామో అవన్నీ కలిపేసేసి మంచిగా ప్రసాదంగా పెడుతున్నాడండి. అందరం ప్రసాదంగా స్వీకరిస్తున్నాము, పెద్దోళ్ళ ప్రసాదం అన్నమాట. ఇంకా స్వీకరించి ఆ పళ్ళాలు అనమాట ఇంకా మేమే తినేసేయాలి. ఇంకా ఇక్కడ వాళ్ళ నాన్న పిల్లలు తింటున్నారు, ఇంకా నేను తినేసాను అనమాట. తినేసి ఇవన్నీ బొరుగులు అవన్నీ నైట్ కదా, ఏమన్నా బల్లులు పురుగులు అట్లా వచ్చేస్తాయని అవి ఎత్తి పెట్టేశానండి. అవి మాత్రం అట్లే పెట్టాను. ఉదయం మళ్ళీ అవన్నీ క్లీన్ చేసేసాను. తర్వాత ఇక్కడ పూలు నైట్ సాయంత్రం కోసాను కదండి, ఇంకా పూలు అల్లలేదు, అవన్నీ ఉదయానికల్లా బాగా ఇచ్చినాయండి, అందుకే పూలు అల్లేసాను ఉదయమే. తర్వాత ఇక్కడ ఇంకా ఉదయం టిఫిన్ అనమాట. బీట్రూట్ తాలింపు చేద్దాము, చపాతీ చేద్దామని బీట్రూట్ అన్ని పీల్ తీసి పెట్టేశానండి. తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ మా అబ్బాయి పెయింటింగ్ వేసాడు చూడండి, చాలా బాగా వేసాడండి నీట్గా. చూడండి, గణేష్ బొమ్మ వేసాడు, వినాయకుని బొమ్మ. ఇక్కడ నరసింహస్వామి హిరణ్యకశిపుని అదే చంపేది ఏదో పేగులు తీస్తారు కదా, ఆ వీడియో అది పెయింట్ డ్రాయింగ్ గీశాడనమాట. తర్వాత మధ్యాహ్నానికి అనమాట రసము, బీట్రూట్ తాలింపు, అన్నం అనమాట తినేసామండి. ఇంకా మా పిల్లలు ఇంకా ఊరికి బయలుదేరుతున్నారండి. ఇది మరుసటి రోజు ఉదయం అనమాట. మా పిల్లలు ఇంకా పండగ అయిపోయింది కదండి, పెద్దోళ్ళ పండగ, ఇంకా సెలవులు వచ్చేసాయి కదా పిల్లలకి, అందుకే ఇంకా రెడీ అయ్యి ఊరికి బయలుదేరుతున్నారండి. వాళ్ళ నాన్న పిలుచుకు వెళ్తున్నాడు, అదే వాళ్ళ నాన్న కోసం వెయిటింగ్ చేస్తున్నారు బ్యాగులు ఇక్కడ పెట్టేసి. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసినాడు అనమాట. ఇంకా బైక్ ఎక్కుతున్నారు చూడండి, వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారండి. ఇంకా నేను టిఫిన్ అనమాట ఈరోజు జొన్న రొట్టె, బెల్లము, వేడి వేడి పాలండి. కొద్దిసేపు ఒక అర్ధగంట నానబెట్టాను, బాగా మెత్తగా నానిందండి. ఇంకా ఈరోజు టిఫిన్ నేను అదే చేసేసానండి. బెల్లము, జొన్న రొట్టె, పాలు హెల్త్కి కూడా మంచివే అండి. చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అండి. టేస్టీగా కూడా ఉంటాయండి. ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి, బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఇంకా స్టిచ్చింగ్ చేస్తున్నానండి. బ్లౌజ్ కట్ చేశాను అనమాట. కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది అనమాట బ్లౌజు. ఇంకా నాకు మధ్యాహ్నం అయిందాక అవ్వని చూపించాను కదండి, అవ్వని ఈ మధు ఇద్దరు అనమాట మాట్లాడడానికి వస్తారు. నేను స్టిచ్చింగ్ కానీ బుట్టలు అల్లడం కానీ నేను కూర్చొని స్టిచ్చింగ్ చేసుకుంటుంటే షాప్లో వాళ్ళు నాతో మాట్లాడడానికి వచ్చేస్తారనమాట. ఇంకా ఈ వీడియో తీసింది ఆ అబ్బాయి అండి, మధు. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడము. ఇది ఈ శారీ అండి, ఈ శారీలోదే బ్లౌజు స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. నేనే దసరా పండగకి కట్టుకుందామనేసి మెత్తని చీర.